నమస్తే అండి. ఈరోజు నేను పిట్టి తయారు చేస్తున్నాను. ఇది బియ్యం తీసుకొని కడిగి ఎండబెట్టి రవ్వలాగా ఆడించాను. ఆడించిన తర్వాత చూడండి, వాటర్ వేసి నానబెట్టాను. మీరు నానబెట్టే ముందు చిన్నది ఒక రవ్వ నోట్లో వేసి చూడండి ఎలాగుందో. అలాగే నానబెట్టి 1 అవర్ తర్వాత చూడండి దానికి దీనికి తేడా. ఓకేనండి, నానబెట్టిన రవ్వ గంట నానింది, మెత్తన వస్తుంది అనమాట ఆ గంట నానితే. ఓకేనా, డైరెక్ట్గా పెట్టేస్తామంటే ఉడకదండి, అందుకని ముందుగా నానబెట్టుకోవాలి. అలాగే ఇందులో కావాల్సిన వస్తువులు కొబ్బరి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వేసుకోకపోయినా పర్లేదు. అలాగే నెయ్యి వేస్తున్నాను నేను, బెల్లం ఆ పిండిలోకి సరిపడా. అలాగే ఇది ఎవరికి పెడితే బాగా మంచిదంటే అమ్మాయిలకి పెట్టాలండి. 13 సంవత్సరాలు వచ్చిన తర్వాత అమ్మాయిలు పెద్దవాళ్ళు అవుతారు కదా, అదే మెచ్యూర్ అవుతారు కదా, ప్రవేశ అవుతుంది. ఆ టైంలో అమ్మాయికి 2 పూట్ల ఇది పెట్టారంటే వెన్నుముక అంటే నడుము గట్టి పడుతుందని పెద్దవారు నానుడి. అలాగే ఆడపిల్లలకి ఎందుకు పెట్టాలంటే వాళ్ళు ఎదిగి కొద్దీ మ్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ వస్తే బేబీని మొయ్యాలి, ఆ నడానికి బలం చేకూరాలంటే ఇది కంపల్సరిగా పెట్టండి. అలాగే నెయ్యికి బదులు గానుగ నూనె అంటే నువ్వులతో తయారు చేసిన నూనె వేసి పెట్టండి, చాలా మంచిది. ఓకేనా, నేను ఇప్పుడు మామూలు మీకు చూపించడం కోసం నెయ్యి వాడుతున్నాను. ఓకేనండి, ఎలా తయారు చెప్తాను, తయారు చేయాలో. నేను ముందుగా నా దగ్గర ఆవిరి కుడుము చేసుకునే ఇడ్లీ పాత్ర ఉంది. ఇది లేనివారు ఏదైనా చిన్న తెప్పాలు తీసుకొని ముందుగా వాటర్ పోసుకోవాలి, 2 గ్లాసులు. అలాగే ఏదైనా సరే గిన్నెలో చక్కగా ఇలా క్లాత్ వేసుకొని, అంటే ఇలాంటి పాత్ర లేదంటే లేదా ఇడ్లీ పాత్రలైనా పెట్టుకోవచ్చు. పిండి ఈ రౌండ్గా క్లాత్ కట్టేసుకోవాలి టైట్గా, చక్కగా ఇలా వస్తుంది కదా. దీనిలో వేసేసుకుని పిండి ఈ మిగిలిన క్లాత్ ఇలా కప్పేసుకొని మూత పెట్టి ఒక 20 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇప్పుడు నేను ఏంటంటే నాకు ఈ పాత్ర ఉంది కదా, ఇందులో చక్కగా జాలి పెడుతున్నాను. చూడండి, జాలి పెట్టేసాను. పెట్టిన తర్వాత కూడా క్లాత్ వేయాలి, ఎందుకంటారా ఆ కన్నాల్లో నుండి పిండి కింద పడి వాటర్లో పొంగిపోయి పిండి అంతా వచ్చేస్తుంది పైకి. దీన్ని లైట్గా ఇలా గుంటలా చేసుకుని ఇందులో మనం నానబెట్టుకున్న పిండి లైట్గా సాల్ట్ వేసుకోండి, ఎంతో కదా చిటికెడు వేసామా లేదా అన్నట్టు వేసుకోవాలి.
ఓకేనండి, లైట్గా సాల్ట్ వేసాను. ఇప్పుడు వచ్చేసి ఇది చక్కగా ఇలా పరిసేసుకొని దీని మీద క్లాత్ కప్పాలి. ఈ కప్పడం అనేది ఎందుకంటారా, ఉడుకుతున్నప్పుడు వాటర్ దిగుతుంది, ఆ వాటర్ పిండిలో కలిసిపోకుండా ఈ క్లాత్ పీల్చుకుంటుంది అనమాట. దీనికి మూత పెట్టేసి ఒక 20 నిమిషాలు స్టవ్ మీద ఉడకనివ్వాలి. ముందుగా ఐలో పెట్టండి, ఐపీఎంలో కొంచెం కొత్త కొత్తలాడుతూ ఉడుకుతున్నప్పుడు సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. ఓకేనా? ఓకేనండి, ఇప్పుడు నేను స్టవ్ మీద పెడుతున్నాను. ఒక 5 నిమిషాల తర్వాత సిమ్లో పెడతాను. ఓకేనండి, ఒకసారి ఓపెన్ చేసి చూస్తాను. ఇవి చాలా ఓల్డ్ రైస్, కొంచెం డ్రై అయిపోతుంది, అందుకే నేను కొంచెం పైన వాటర్ వేస్తాను. అదే కొత్త బియ్యం అయితే మనకు అంత డ్రై అవ్వదు, రవ్వ ఉడికి కొద్దీ ఇది ఉరుము ఎక్కువైపోతుంది. అది కొత్త బియ్యం అయితే మనకి తక్కువ వస్తుంది, త్వరగా ఉడికిపోతుంది, మెత్తన కూడా వస్తుంది కొత్త బియ్యం అయితే. ఆ మెత్తన వచ్చింది ఏంటంటే ఉండగట్టేస్తుంది, తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఓకేనండి, స్టవ్ ఆపేస్తాను. మూత 20 నిమిషాలు అయిపోయింది. చూడండి ఎలా ఉడికిందో, చక్కగా దుర్లు దుర్లులా వచ్చేస్తుంది. ఉడికిందో లేదో చూసుకోండి, లేదంటే కడుపు నొప్పి కూడా వస్తుంది తింటే. వేడి వేడి పొగలు వస్తుంది. చూడండి ఎలా వచ్చిందో చక్కగా. ఇప్పుడు ఇది ఇలా గరిటతో ఇలా దుల్లు చేసేసేయండి. ఇప్పుడు నేను బెల్లం చెప్పాను కదా, దాన్ని తురుము తీసాను చక్కగా. అలాగే కొబ్బరి అన్నాను కదా, అది వేస్తున్నాను. ఇది మెచ్యూర్ అయినప్పుడు పిల్లలకి మాత్రం కొబ్బరి పెట్టకండి, పెట్టకూడదు ఆ టైంలో. మామూలు టైంలో చేసి పెట్టండి, పర్లేదు, కమ్మగా ఉంటుంది. చక్కగా ఇప్పుడు ఇది ఇలా కలిపేసి మూత పెట్టేద్దాం. మీకు ఇలా నచ్చలేదు అనుకుంటే ఒకసారి బెల్లం కలిపేసి కూడా ఒక 5 నిమిషాలు ఆవిరి పెట్టచ్చు. మళ్ళా ఆరోగ్యకరమైన పిట్టి రెడీ అండి. చూడండి, ఇంకా బాగా కలుపుకోవచ్చు, కొంచెం కాలుతుంది ఇది. చల్లారిన తర్వాత మూత పెట్టి ఉంచేసి చల్లారిన తర్వాత కొంచెం కలుపుకుంటే ఆ బెల్లం అంతా ఆ పిండికి పట్టేస్తుంది. అలాగే చూడండి, చేశాను బౌల్లోకి. ఆడపిల్లలకి చక్కగా ఒక్క ముద్దలైనా సరే 2-3 స్పూన్లు గానుగ నూనె వేసి అలా ముద్దలో ఇలా ముద్ద తీసుకుని గుంట చేసి ఇందులో నూనె వేసి చక్కగా పిల్లలు తినిపించండి. రెండు ముద్దలు చాలా నడుము గట్టి పడుతుంది. పిల్లలకి చాలా ఆరోగ్యకరమైన ఫుడ్ అండి. ఓకేనండి, thank you. పిల్లలు అన్నాను, ఆడపిల్లలు అన్నానని ఆడపిల్లనే కాదు, మగవాళ్ళు కూడా తినొచ్చండి. Thank you. మా వీడియో లైక్.